Karumuri Venkat Reddyని ఈరోజు అరెస్ట్ చేసేటప్పుడు కొన్ని పరిణామాలు జరిగాయి. అవి చాలామందికి తెలియదు. సో అరెస్ట్ చేసిన తర్వాత ప్రస్తుతం మనోడు ఇంట్రాగేషన్లో చాలా అద్భుతమైనటువంటి నిజాలు బయటపెడుతున్నాడు. అందులో ఏంటయ్యా ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే, ఈయన పొద్దున్న అరెస్ట్ చేయడానికి పోలీసులు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి తలుపు కొట్టి మేము ఆంధ్ర పోలీసులు అని చెప్పేసి అనంలోనే ఈడు గబగబా బాత్రూంలో పరిగెత్తాడు. డోర్ వేసుకున్నాడు. పోలీసులు డోరు కొట్టే పని చేస్తుంటే పోలీసులు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, బాబు నువ్వు డోర్ కానీ తీయకపోతే డోర్ బద్దలు కొట్టేస్తామని చెప్పేసి చెప్పడంతో వాళ్ళ ఆవిడ ఉండేవారు, సన్నా సార్ డోర్ తీరా బాబు, మళ్ళీ డోర్ పోతే నువ్వు ఎట్లాగో బిగించలేవు, ఎన్ని వీడియోలు చేస్తే సాక్షిలో ఎన్ని వీడియోలకు నువ్వు పోయి అక్కడ మురిగితే నీకు ఆ డోర్ ఖర్చు రాదు అది అని చెప్పడంతో మనోడు డోర్ తీశాడు. తీసి హార్పిక్ బాటిల్ తీసుకున్నాడు. తీసుకొని మీరు ప్రశ్నించే గొంతును అరెస్ట్ చేస్తున్నారు, ఖబర్దార్, మీరు కానీ నన్ను అరెస్ట్ చేయాలని చూస్తే ఈ హార్పిక్ దాగి నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పి బెదిరిస్తే పోలీసులు అన్నారు, ఒరే పిచ్చోడా, హార్పిక్ ఏమన్నా పెద్ద డేంజరస్ అనుకుంటున్నావా, హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ తీసుకెళ్ళి అటు నుంచి అటు ఎత్తుకెళ్తామని చెప్పి నేను మాట్లాడే సమయంలో లటిక్కిన పోలీసులు అతని హార్పిక్ ఉన్నటువంటి బాటిల్ చేతిని పట్టుకొని పెట్టమని రెండు కొట్టి అతను బయటికి లాక్కొచ్చేసి ఇద్దరు ఫోన్లు తీసుకొని ఇంకా మనోడిని తడా తడా తీసుకొచ్చేసేసారు. అయితే ఇప్పుడు మనోడిని ఇంట్రాగేషన్ చేసేటప్పుడు వాడి ఫోన్స్లో కొన్ని నిజాలు బయటపడ్డాయి. అదేంటయ్యా అంటే, మీ గతంలో ఒకడు గుర్తున్నాడు, మాలపాటి భాస్కర్ రెడ్డి అనేటువంటి వాడు. వాడికి ఈడు బూతు బొమ్మలు, అట్లాగే ఎవరిని ఎలా తిట్టాలి, ఎటువంటి బూతులు ప్రయోగించాలి అనేటువంటి కంటెంట్ అంతా కూడా ఈడి ద్వారా వాడికి సప్లై చేయబడి ఉందంట. సో పోలీసులు అది ఒకటి ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేయడంతో పాటు మనోడిని ఇంట్రాగేషన్ చేస్తున్న కోసంలో ఇప్పుడు చాలా కీలకమైన నిజాలు బయటపెట్టాడు. ఏంటయ్యా అదనంటే, ఇటు మొన్నటిదాకా జగన్ అంటే నా గుండెకాయ, జగన్ కోసం నేను పనిచేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను జైలుకి వెళ్ళటానికైనా సిద్ధం భారీ భారీ డైలాగులు వేశాడు. కానీ మనోడికి ఇప్పుడు పోలీసులు తమదైన స్టైల్లో మనం చెప్పాడు కదా, వీడు ఏం చెప్పాడు, ఓజీ సినిమా చూడవా అంటే నేను అలాంటి సినిమాలకి ఎందుకు చూస్తా, అలాంటి సినిమాలు నేను అసలు బాను, సందేశాత్మకమైనటువంటి సినిమాలు అయితే చూస్తానని చెప్పాడు. పోలీసులు కూడా ఏంటంటే తప్పుడు ప్రచారాలు చేస్తే బొక్కలు ఇరుగుతాయిరా అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి సందేశం సినిమా 70 mm చూపించడంతో మనోడు నిజాలు ఒక్కొక్కటిగా తన్నుకుంటూ బయటకు వచ్చాయి. ఏరా నీ దగ్గర ఈ డేటా అంతా ఎలా వచ్చేసింది, చంద్రబాబు నాయుడు గారు పలానా బిల్డింగ్ కట్టడానికి ఇన్ని కోట్లు ఖర్చు అయింది, యోగా డేకి ఇన్ని కోట్లు ఖర్చు అయింది, ఇవన్నీ ఎట్లా వచ్చాయరా మీకంటే, వాడు ఏం చెప్పాడంటే, సార్ అంత సీన్ లేదు సార్, అక్కడ మాకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ వచ్చినప్పుడు ఫ్రాంట్గా మేమందరం ఒకటే ఫిగర్ చెప్తాం, చంద్రబాబు నాయుడు గారు యోగాకి 400 కోట్లు ఖర్చు పెట్టాడు నేను ఎప్పుడైతే చెప్తానో, మిగిలిన వాళ్ళు కూడా 400 కోట్ల రూపాయలు తగలేశాడు, 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. అది చెప్పడం ద్వారా ప్రజలు ఏమనుకుంటారంటే, అమ్మ బాబు డబ్బు దుబారాగా ఖర్చు చేశాడు కావాలా అనుకుంటారు. మేము ఒక ఫిగర్ని కోట్ చేశామంటే మొత్తం సోషల్ మీడియా పై నుంచి కింద దాకా అదే ఫిగర్ని మేము ప్రజల్లో చెప్పడం కోసం మేము ప్రజల్లో తీసుకెళ్తాం సార్. మీకు చిన్న ఉదాహరణ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కర్నూలు బస్ యాక్సిడెంట్ చూస్తే వాస్తవానికి అది ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి సంబంధం లేదు. కానీ మా పార్టీ హైకమాండ్ మాకేం చెప్పిందంటే వాడు ఎవరైతే ఆ యాక్సిడెంట్ కీలక కారణమైనటువంటి వ్యక్తి ఒక బెల్ట్ షాప్లో మద్యం కొనుక్కున్నాడు అంటే రాత్రి 11, 12 అయిన తర్వాత కూడా బెల్ట్ షాపులు దొరుకుతున్నాయి, మద్యం దొరుకుతుంది అనేటువంటిది చంద్రబాబు ప్రభుత్వంలో మద్యం విరివిరిగా దొరుకుతుంది. బెల్ట్ షాపుల్లో రాత్రి 11, 12 దాకా అంటే 12 దాకా ఇక రెయ్యింబగలు మద్యం అమ్ముతున్నారు అనేటువంటిది మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కాబట్టి మేము ఆ యాక్సిడెంట్లో కూడా ఇలా చేయాలని మాకు హైకమాండ్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే మేము వాడు బెల్ట్ షాప్లో రాత్రి 11:30కి 12ంటికి మద్యం కొన్నాడని, అట్లాగే తాగిన తర్వాత అతను రోడ్డు మీద వెళ్తుంటే యాక్సిడెంట్ అయి చనిపోయాడని. అయితే ఈ యాక్సిడెంట్కి ఈ బస్సుకి యాక్సిడెంట్కి ఎలాంటి సంబంధం లేదు. కానీ బైక్ అక్కడ ఉండటం వల్ల బైక్ ఓవర్ అంటే బస్సు ఓవర్ స్పీడ్ రావడంతో ఒకసారిగా ప్రమాదశాస్త్రం జరిగినటువంటి తప్పిదాన్ని కూడా మేము అది కూటమి ప్రభుత్వం మీద నెట్టడం కోసమే బెల్ట్ షాప్లో వాడు మద్యం కొనుక్కున్నాడు అటువంటి దాన్ని మేము పాపగండం చేసాం, మా దగ్గర ఎటువంటి సాక్ష్యాధారాలు లేవు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక తర్వాత చంద్రబాబు నాయుడు గారు 2 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని దాని దగ్గర ఎవిడెన్స్ ఏముందంటే మాకు కాగు 63,000 కోట్ల రూపాయలు చేసిందని చెప్పారు. కానీ మాకు కాగు రిపోర్ట్ లెక్కలు కాదండి, మా పైన హైకమాండ్ ఏదైతే చెప్తుందో మేము అది చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే సిఆర్డీఏ భవనానికి ఇంత ఖర్చు పెట్టాడని చెప్పడానికి లేదు, జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇనార్బిట్ మాల్ని ఇంత కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి అన్న దాని దగ్గర జీవోలు ఏమైనా ఉన్నాయని అడిగితే ఆ జీవోలు గీవోలు ఏమి ఉండవు సార్, మాకున్నదల్లా ఒకటే జీపే, గూగుల్ పేకి వాళ్ళు పేమెంట్ కొడితే వాళ్ళు ఏదైతే కంటెంట్ ఇచ్చారో ఆ కంటెంట్ మేము ఎక్స్పోజ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే పెయిడ్ ఆర్గనైజేషన్ సోషల్ మీడియా మాది అని చెప్పి చెప్పాడు. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఏరా ఈ ఏదైతే తాడిపత్రి నియోజకవర్గంలోనే కోమలి గ్రామం మధ్యలో అనుమానాస్పద మృతిగా నమోదైనటువంటి అప్పటి విజిలెన్స్ అధికారి సతీష్ గారి పైన నువ్వు మాట్లాడావు, కూటమి ప్రభుత్వమే చంపేసింది, కావాలని ఈ కేసులో కూటమి ప్రభుత్వమే దీనికి బాధ్యత, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు బాధ్యత వహించాలని వాగావు కదరా అని చెప్పి అడిగారు. అడిగితే ఇదే కాదు సార్, గతంలో మేము ఎన్ని విషయాలు మాట్లాడినా ఆ విషయాలన్నీ కూడా మాకు సాక్షిలో ఉన్నటువంటి స్క్రిప్ట్ రైటరు అవన్నీ రాసిస్తాడు మాకు. మా మాడ్యులేషన్ అంటే మేము చెప్పేటువంటి భాషలో మేము చెప్తాం తప్పనిచ్చి మాకు ఎటువంటి ఆధారాలు కానీ ఎటువంటి ప్రూఫ్స్ కానీ మా దగ్గర లేవు. అంటే మరి ఇప్పుడు ఈ ఈశ్వర్ లాంటి వాళ్ళు క్వశ్చన్స్ అడిగితే సార్ వాడు ఈశ్వర్ అనేటువంటి వాడు, వాడు చెప్పిన మాటలనే నా జీవితం పాడైపోయింది, ఆ ఎదవ కావాలని చెప్పేసి ఎక్కువ క్వశ్చన్స్ని కావాలని ఫోకస్ చేయడంతో పాటు నాకు నేను మాట్లాడేటప్పుడు నేను ఏదైనా మర్చిపోతే నా లిప్కి ప్రాంప్ట్ ఇస్తాడు అతను, అందువల్ల నేను దాన్ని అండర్లైన్ చేసుకుని ఆ విషయాల్లో మేము మాట్లాడాల్సి వస్తుంది. సాక్షి ఈశ్వర్ కానీ లేకపోతే కొమ్మినేని శ్రీనివాసరావు కానీ వీళ్ళ డెబేట్స్లో నేను పార్టిసిపేట్ చేసేటప్పుడు సాక్షి యాజమాన్యం నుంచి నా దగ్గర నాకు స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ బేస్ చేసుకొని నేను మాట్లాడతాను. ఎక్కడా కూడా మాకు ఇండివిజువల్ ఆలోచన అసలు అనేది మేము ఆలోచన చెయ్యం. ఆ పేపర్ చూసుకొని ఆ పేపర్లో ఉన్నటువంటి పాయింట్స్ని మేము ఏ సందర్భాలు ఎలా మాట్లాడాలనే విధంగా మేము మాట్లాడతామని చెప్పాడు. అంటే నేను మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ల్యాబ్ తీశాడు, ల్యాబ్ తీసి ఇలా కొడుతున్నాడు. ఇవన్నీ అంబక్కులు జిమ్మిక్కులు అంట. కేవలం మనోడంతా పెయిడ్ ఆర్గనైజేషన్స్ ద్వారా మాత్రమే ఇది నడపబడుతుంది. అంతేకాకుండా మనోడు చెప్పినటువంటి విషయాలు ఏంటయ్యానంటే, ఒక్క సోషల్ మీడియా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా దాదాపుగా 2000 మంది కొత్త వాళ్ళని రిక్వైర్మెంట్ చేసుకుంది. అది ఇక్కడ ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, అబ్రాడ్స్లో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా టీమ్స్ ఆర్గనైజ్ చేయటం, వాళ్ళ ద్వారా ఆధ్వర్యంలో చెల్లింపులు చేయటం, ఆ చెల్లింపులు చేసినటువంటి డబ్బుల్ని అక్కడ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కానీ మరి ఎక్కడా కానీ మేము సోషల్ మీడియాని ఆర్గనైజ్ చేసినట్లయితే తప్పుడు ప్రచారం పైన పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 60% మా సోషల్ మీడియా సైలెంట్ అయిపోయింది. అందువల్ల దీన్ని మళ్ళీ రీఫార్మ్ చేసుకోవాలంటే మాకు ఇతర స్టేట్స్లో మాత్రమే మేము అంటే అవుట్ ఆఫ్ కంట్రీస్లో మాత్రమే మేము చేయగలుగుతున్నాం అని చెప్పి చెప్పడం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా తప్పుని ఫ్రాంట్గా జనాల్లో తీసుకెళ్తున్నాడో మొత్తం చెప్పేశాడు. ముఖ్యంగా కొమ్మినేని శ్రీనివాసరావు గారు, అలాగే సాక్షి ఈశ్వర్ గుండానే ఈడు ఈ ఓవర్గా మాట్లాడటం, వాళ్ళు వీళ్ళు మాట్లాడిన ప్రతిసారి బయటకు వచ్చిన తర్వాత అరే వెంకటరెడ్డి శబాష్ నువ్వు బాగా మాట్లాడాని భుజం తట్టి ఇట్లా భుజం తట్టి ప్రోత్సహించడంతో మనోడు ఇదేదో బాగుందని చెప్పేసి ఇవన్నీ కూడా ఈ రకంగా మాట్లాడటం జరిగింది. సో ఏది ఏమైనా మొత్తానికి మనోడు జైలు పాలవటానికి కూడా ఒక రకంగా మన కర్రీ సీనిగాడు, అట్లాగే మన ఈశ్వర్ గాడు. మన ఈశ్వర్ గాడు 10 పాయింట్లు అనేటువంటి ఒక సూత్రాన్ని పెట్టాడు. అదే ఈశ్వర్ నెక్స్ట్ 11వ పాయింట్ నీదే, గుర్తుపెట్టుకో.